మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు Raju Homeo Talks ద్వారా మూడు విషయాలను తెలియజెప్పాలని అనుకుంటున్నాను. జీవితము, గొప్ప, సహవాసము. జీవితాన్ని బాగా అర్థం చేసుకోవాలి అంటే మూడు ప్రదేశాలు ఉన్నాయి: హాస్పిటల్, జైలు, శ్మశాన వాటిక. ఆరోగ్యం కంటే మెరుగైనది ఏది లేదని హాస్పిటల్లో ఉన్నప్పుడే జీవితం విలువ అర్థమవుతుంది. స్వేచ్ఛ. స్వేచ్ఛ అంటే స్వేచ్ఛ అంటే ఎంత విలువైనదో జైల్లో ఉన్నప్పుడే దాని విలువ జీవితం గురించి అర్థమవుతుంది. శ్మశాన వాటిక. నీ రక్తసంబంధీకులు, నీకు ప్రియమైన వాళ్ళు, నీకు ఇష్టమైన వాళ్ళు చనిపోయినప్పుడు శ్మశాన వాటికకు నీవు వెళ్ళినప్పుడు అక్కడ జీవితం విలువ ఇంతే కదా అన్న శ్మశాన వైరాగ్యం నీకు బోధపడుతుంది. అంటే జీవితం విలువ నీకు అర్థమవుతుంది. తర్వాత గొప్ప. పుట్టడం గొప్ప కాదు, బతకడం గొప్ప. ముంచి బతకడం గొప్ప కాదు, మంచిని పంచుతూ బ్రతకడం గొప్ప. నీకు నువ్వే గొప్ప అనుకోకూడదు, నలుగురు నీ గురించి మంచిగా చెప్పుకోవడం గొప్పతనం. మూడవది సహనం, సహవాసం. స్నేహంతో సహవాసం చేయండి, అది ఎప్పుడు మీతోనే ఉంటూ మీ విజయానికి దోహదపడుతుంది. అలాగే ఓటమితో కూడా సహవాసం చేయండి, ఎందుకంటే ఎన్నిసార్లు ఓడినా ఎన్నిసార్లు పడినా అది నీకు కొత్త విషయాలను నేర్పుతూ మిమ్మల్ని విజయం వైపుకు తీసుకెళ్తుంది. ఇలాంటి మంచి మంచి విషయాలపై అవగాహన కలగజేస్తుందని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.